అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారి గురించి చాలామంది చాలా రకాలుగా చెప్తుంటారు. లండన్ పిచ్చోడు, మందులు అయిపోయినప్పుడల్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటాడు, పక్కన ఉండే వాళ్ళని కొడతాడు. నిన్న మొన్న అవినాష్ పిఏని కూడా కొట్టాడంట. అంటే మందులు అయిపోయినప్పుడల్లా ఇలా ప్రవర్తించడం అనేది అతనికి సహజం. అందుకే అతని కక్ష, పగ, ప్రతీకారం ఇట్లా రగిలిపోతుంటాడు, జనాలకు దూరంగా బతుకుతాడు. జనం వస్తేనే, జనాన్ని చూస్తేనే అతను రగిలిపోతాడు. అసలుకి ఎందుకో ఎవరో ఒక విషయం అయితే ఆయన బ్రెయిన్లో ఎక్కిచ్చేశారు. చంద్రబాబు నాయుడు గారు అంటే చాలా క్రూరుడు, ఎటువంటి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారిని వదలకూడదు అనేది ఎవరో ఆయన మైండ్లో అయితే బాగా ఎక్కిచ్చేశారు. ఏ సంబంధం లేకపోయినా కానీ చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేస్తాడు, దేనికైనా సరే ముడి పెడతాడు అనమాట. బుడమేరు వాగు గురించి మాట్లాడుతున్నాడు. విజయవాడ ప్రజలు ఈరోజు అష్ట కష్టాలు పడుతున్నారు. వరద వచ్చింది, తిండి లేక, నీళ్లు లేక, అసలుకి ప్రభుత్వం ఎన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నా కానీ దా పూర్తి స్థాయిలో అయితే సహాయం అందట్లేదు. ఎనభై శాతం మందికి అయితే దక్కుతుంది, ఇరవై శాతం మంది అయితే ఇబ్బందులకు ఇంకా కూడా ఉంది. నేనే ఇప్పుడు ఒక చాలా మందికి ఫోన్ చేస్తే వాళ్ళు చెప్తున్నారు, ప్రభుత్వం అయితే కృషి చేస్తుంది, చివరి ప్రాంతాలకు రావట్లేదు, మేమే వెళ్ళి తెచ్చుకుంటున్నాము. మొత్తం మీద పాలు ఫ్రీగా ఇస్తున్నారు, భోజనం సరఫరా సక్రమంగా ఉంది, మంచినీళ్ళు ఇస్తున్నారు, ఇరవై నాలుగు గంటలు అధికారులు గస్తీ తిరుగుతున్నారు, రాత్రి వేళ కూడా మాకేం ఇబ్బంది లేదు, పోలీసులు పహరా కాస్తున్నారు. అంటే ఏదైనా దొంగతనాలు జరుగుతాయేమో, సహజంగా ఇలాంటి సందర్భంలోనే కొంతమంది దుర్మార్గులు తయారవుతారు ఆ ఇళ్లలో చొరబడి చోరీలు చేసేదానికి. అలాంటివి కూడా జరగకుండా అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూడా దాదాపుగా అక్కడే ఉన్నాడు, లోకేష్ గారు అక్కడే ఉన్నారు, ఎమ్మెల్యేలు, మంత్రులు, రాష్ట్రంలో ఉండేటటువంటి కలెక్టర్లు, ఎస్పీలు, మున్సిపల్ చైర్మన్ మొత్తం వెళ్ళిపోయి ఉన్నారు అక్కడికి. మున్సిపల్ కమిషనర్లు కూడా అక్కడికి వెళ్ళిపోయి ఉన్నారు. అన్ని రకాలుగా వాళ్ళ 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 పరిధిలో వాళ్ళ సేవలు వాళ్ళు చేస్తున్నారు బాధ్యతగా. సరే, అందులో ఒక పొరపాటు జరగవచ్చు, ప్రజలకి తగినంతగా సహాయం అందకపోవచ్చు, దాన్ని అందరూ అడ్జస్ట్ చేసుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఏదో చెప్తారు కదా, కుక్క చేతికో కోతి చేతికో కొబ్బరి చొప్ప దొరికిందని, అట్లా ఇప్పుడు ఈయనకి ఆ బుడమేరు వాగనే దొరికింది. ఇక్కడ మీరు గూగుల్ మ్యాప్లో చూడండి, నాకు వెనక పెద్ద పెద్ద టీవీలు అవి లేదు మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడానికి. ఆ బుడమేరు వాగు అనేది కృష్ణా నదికి ఎడం వైపు ఉంటుంది, కుడివైపున చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఉంటుంది. ఒకవేళ ఈయన ఆరోపిస్తున్నట్టుగా బుడమేరు వాగు గేట్లు ఎత్తితే, అంటే ఏదో రెగ్యులేటర్ అంటున్నారులే, మొన్నేమో గేట్లు అన్నాడు, ఈరోజు రెగ్యులేటర్ అంటున్నారు. ఒకవేళ అది ఎత్తితే ఆ నీళ్లు కృష్ణానదిలోకి వచ్చి బాబు గారి ఇల్లు ఏమన్నా మునిగేదానికి అవకాశం ఉందేమో. నాకు తెలుసు లేదు, అంటే నేను చూశాను కాబట్టి.
అటు నుంచి వదిలినా కానీ, ఏది పోలవరం కెనాల్లోకి డైవర్ట్ చేసి అటు నుంచి వదిలినా ఇబ్రహీంపట్నం దగ్గర ఆ కృష్ణానదిలోకి చేరినా, లేదు ఇక్కడ చేరినా, ఒకవేళ కృష్ణానదిలోకి పడితే బాబుగారి ఇల్లే ఒకవేళ మునగొచ్చు. ఈయన చెప్పేదేంది, ఆ గేట్లు ఎత్తారు బాబుగారి ఇళ్ళని కాపాడడం కోసం అంటున్నాడు. ఆ రెగ్యులేటర్ ఓపెన్ చేసేసి నీళ్లు వదిలేసారు అని. అంటే నీళ్లు వదిలేరు అనుకోండి, ఆయన చెప్పిన లాజిక్ ప్రకారమే బాబుగారి ఇల్లు ఎట్ట కాపాడబడుతుంది? ఆ నీళ్లు నదిలోకి వచ్చి సముద్రంకి వెళ్తాయి కదా. అంటే ఈ లాజిక్కే నాకు అర్థం కావట్లేదు. ఎవరన్నా రైతులు ఉంటే, మీరు వ్యవసాయం చేసేవాళ్ళు అయితే మీకు అర్థమవుతుంది. ఎడమ వైపున ఉండే బుడమేరు వాగుని కృష్ణానదిలోకి వదిలితే అప్పుడు కదా బాబుగారి ఇల్లు మునిగేది. ఈయన బాబుగారి ఇల్లు మునగకుండా ఉండడం కోసంగానే ఆ నది నీళ్లు వదిలేరు అని చెప్తాడు. నాకు చుట్టూ వీక్కున్న అర్థం కాలేదు ఆ లాజిక్ ఏందనేది. ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే, ఆయనకి తెలియదో లేకపోతే అతను పక్కనుండే వాళ్ళు సలహా ఇవ్వలేదో కానీ ఇంతవరకు నేను చెప్తున్నాను, ఎవరన్నా వైసీపీ వాళ్ళు ఉంటే ఈ వీడియోని మీ జగన్మోహన్ రెడ్డికి షేర్ చేయండి. నిన్ననో మొన్ననో ఒక వార్త వచ్చింది, విశాఖపట్నం దగ్గర సముద్రం నీళ్లు వెనక్కి వెళ్ళిపోతున్నాయి అని. మీరు చెప్పండి ఖచ్చితంగా, ఎందుకంటే మీ ఆలోచన విధానం అంతా ఇలాగే ఉంటుంది. సముద్రం వెనక్కి వెళ్ళింది విశాఖపట్నం దగ్గర అని చెప్పి ఒక వార్త వచ్చింది. నిజంగానే కృష్ణా రివర్ నుంచి ఫ్లడ్ కానీ వెళ్ళిపోతూ ఉంటే కిందకి విశాఖపట్నం దగ్గర సముద్రం వెనక్కి ఎందుకు వెళ్తుంది, ముందుకు రావాలి కదా. అంటే వైసీపీ వాళ్ళు అయితే ఇదే ఆరోపణలు చేస్తారు. అంటే వీళ్ళకి అసలు ఏమి తెలియదు. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అదే వీళ్ళకి వేదం. వీళ్ళకి సంబంధించి ఏమన్నా ఒక టీం లీడర్ ఎవడన్నా ఉంటాడేమో, ఇది అన్నం కాదురా ఇది మట్టి అంటే తినే అన్నాన్నైనా మట్టిల పాలు చేస్తారు వీళ్ళు. అట్లాగే నేను చెప్తున్నా, ఒకవేళ కృష్ణా నది నుంచి ఫ్లడ్ అంతా సముద్రానికి వెళ్తే విశాఖపట్నం దగ్గర సముద్రం వెనక్కి కిందకి వెళ్తుంది. లాజిక్ మీకు బాగా అర్థమై ఉంటుంది. కాబట్టి ఎక్కడన్నా హంసల దీవి పైన లోకేష్ గారో లేకపోతే చంద్రబాబు నాయుడు గారో లేకపోతే ఇంకొకరో పవన్ కళ్యాణ్ గారో రాళ్ళు ఏమన్నా వేసి అడ్డం పెట్టున్నారేమో, పోయి జగన్మోహన్ రెడ్డి మీరు అందరూ కలిసిపోయి అక్కడ ఎతకండి, అంతే కదా. అంటే బుర్రలేని ఎదవలు, మీకు అర్థం కాదు. మీకు ప్రతి ఒక్కటి రాజకీయమే. ఇప్పుడు మీకేం దొరికింది? ఆ బుడమేరు వాగోడు దొరికింది. ఆ పైన ఖమ్మంలో వర్షాలు పడుతున్నాయి, నల్గొండలో వర్షాలు పడుతున్నాయి, శ్రీశైలం నిండిపోయింది, మొత్తం నిండిపోయినాయి, ఆ ఉండే డ్యామ్లన్నీ నిండిపోయినాయి. రెండు రోజులు మూడు రోజుల ముందు వార్తలు చూడండి, శ్రీశైలం గేట్లు ఎత్తారు, తర్వాత వచ్చి నాగార్జున సాగర్ గేట్లు ఎత్తారు, పోతిరెడ్డిపాడు గేట్లు వదిలేరు కిందకి. ఎందుకు వదిలేరు? ఏమన్నా పైనుంచి ఫ్లడ్ వస్తే ఏదన్నా గ్రామాలు, ఆ నదీ పరివాహక గ్రామాలు ఏమన్నా ముంపు గురవుతాయేమని చెప్పి రెండు మూడు రోజుల ముందే ఆ గేట్లన్నీ ఎత్తారు కిందకి, నీళ్లు వదిలేరు.
మరి మీకు బుద్ధి జ్ఞానం ఉండాలా? ఎక్కడ అలర్ట్ అయ్యారు, ఎక్కడ అలర్ట్ అయ్యారు, మీ దగ్గర అంతా సమాచారం ఉంది కదా అంటారు. సమాచారం ఉండబట్టే నాగార్జున సాగర్ గేట్లు ఎత్తారు, శ్రీశైలం గేట్లు ఎత్తారు, పోతిరెడ్డిపాడు నుంచి కిందకు వదిలేరు. అదే నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మనం ఒక రెండు మూడు రోజులు వార్తలు వెనక్కి వెళ్ళండి, మీకే స్పష్టంగా తెలుస్తుంది. ఇక్కడ అసలు ఈ వార్తాపత్రికలు కానీ న్యూస్ ఛానల్స్ కానీ వాటి ధర్మాన్ని అవి నిర్వహిస్తే ఈరోజు ప్రభుత్వం మీద ఇంత బురద రాదు. వీళ్ళు ఎంతసేపుకి వీళ్ళు కూడా రాజకీయ ప్రసంగాలు చేసేస్తూ ఉంటాయి. ఇంతకుముందు వార్తాపత్రికలు అవన్నీ ఎలా ఉండేది? ఏదన్నా ప్రజలకు సంబంధించిన విషయాన్ని ఎక్కువగా ఫోకస్ చేసేవాళ్ళు, ఏదో ఒక టెన్ పర్సెంట్ రాజకీయ ప్రసంగాలు చేసేవాళ్ళు. ఇప్పుడు అన్ని ఛానల్స్ రాజకీయ ప్రసంగాలే, వాస్తవాలు ఏందనేది తెలియట్లా సామాన్య ప్రజలకి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి దొరికింది ఏంది? విజయవాడ ఇష్యూ. ఏమీ దొరకలా, అందులో ఆ బుడమేరు వాగు. కాబట్టి ఏంది, దాన్ని కొట్టి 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 డబ్బా కొట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ప్రచారం చేసుకోవాలా, చంద్రబాబు నాయుడు ఫెయిల్ అయిపోయాడు, చంద్రబాబు నాయుడు ఫెయిల్ అయిపోయాడు అని చెప్పి. కానీ దానివల్ల ఈయనకు ఒక ఓటు కూడా పడదు, అది వేరే విషయం. జనమే అనుకుంటారు వీడు పిచ్చోడు లాగున్నట్టున్నాడు అని. అక్కడ ప్రజలు అనుకోవాలి విజయవాడ వాళ్ళు. ఈరోజు చాలా మందితో మాట్లాడితే వాళ్ళు పాజిటివ్గానే స్పందించారు. కానీ వాళ్ళతో మనం ఫోన్ చేసేంత దూరం నుంచి రాజకీయాలు మాట్లాడితే వీడు అసలు మనిషి దున్నపోతా అనుకుంటారు వాళ్ళు. అందుకని మనం అదేం మాట్లాడాల, ఎలా ఉన్నారు, బాగున్నారు కదా, మీకు తిండి అందుతుందా, మంచినీళ్ళు అందుతున్నాయా, వీలైతే నేను వస్తాను అని అంటే, ఎందుకురా నాయన ఇక్కడికి రావటం, నువ్వు నువ్వు కూడా వరద బాధితుడు అవుతావు, రెండు రోజుల తర్వాత రా అన్నారు. ఎందుకంటే నాకు కొంచెం ఆత్మీయులు ఉన్నారు అక్కడ. కనీసం జగన్మోహన్ రెడ్డి గారు తెలిసిన వాడిని నీ పక్కన పెట్టుకో. నీవే ఒక పిచ్చోడు అయితే నీ పక్కన ఇంకా చాదస్తం ఉన్మాదులను తీసుకొచ్చి పక్కన పెట్టుకుంటే ఇంకా నువ్వు ఏమి ప్రజలకి సందేశం ఇస్తావు చెప్పు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.